Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ చికెన్ సుక్కాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ వచ్చేసి రైస్, చపాతీ, రోటీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా చికెన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ చికెన్ని తీసుకున్నాను. చికెన్ని తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి పక్కనుంచండి. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 టీ స్పూన్ జీలకర్రని, 1 టీ స్పూన్ సోంపుని, 25 నుంచి 30 వరకు మిరియాలని, 5-6 లవంగాలని, 4 యాలకులు, 1 ఇంచ్ దాల్చిన చెక్కని వేసుకోండి. ఇప్పుడు వీటిని 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచండి. నెక్స్ట్ స్టవ్ మీద మందంగా ఉండే కడాయిని పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేయండి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా సోంపుని, అలాగే కరివేపాకుని, ఇందులోనే మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని 2 తీసుకొని వీలైనంత సన్నగా తరిగి ఈ నూనెలో వేసి వేయించండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది బాగా వేగితేనే అన్నంలోకి కలుపుకోవడానికి గ్రేవీ బాగా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్టును వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా ఉప్పును వేసి అంతా కూడా బాగా కలపండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి 3-4 నిమిషాల పాటు కంటిన్యూయస్గా కలుపుతూ వేయించండి. ఇలా చికెన్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ కారపొడిని, 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి 3-4 నిమిషాల పాటు కంటిన్యూయస్గా కలుపుతూ వేయించండి. నెక్స్ట్ ఇందులో ఒకటి టమాటోని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయండి. టమాటోని వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో ఉంచి 12 నుంచి 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అయితే ఇది అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలా 15 నిమిషాల పాటు ఉడికేసరికి ఇందులో నుంచి నీరు ఊరుతూ చికెన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. చూడండి, చికెన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఈ నీరు కూడా ఎగిరిపోయే వరకు మంటని హై ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. మసాలా పౌడర్ని వేసి మీడియం ఫ్లేమ్లో 3-4 నిమిషాల పాటు కలుపుతూ కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 3-4 కట్ చేసుకున్న పచ్చిమిర్చీలని, కొద్దిగా కరివేపాకుని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసి మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోండి. అంతేనండి, super tasty yummy chicken sukka ready అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఈ మసాలా యూస్ చేస్తూ ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.